ఏనా రెడీయా? దగ్గర కుర్మా
ఇవి ఫోటో తీసి.
ఏ ఫోటో గిట్ట తర్వాత తీసుకున్నాను. ఫోటో తర్వాత తీస్తా కానీ వీడియో క్లోజప్లో వస్తుంది. ఇప్పుడు కూడా క్లోజప్లో ఉంటే ఆయన ఎందుకంటే వీళ్ళు దీన్ని బస్సులు తీసుకో అట్లా. ఓకేనా? రెడీ? మిత్రులారా, చీపురుదండ్ వ్యవస్థాపకుడు, అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా నూట యాభై పాఠశాలలు నిర్మించినటువంటి గొప్పైన వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో మహారాష్ట్ర అంటేనే సామాజిక కార్యకర్తలకు, సంతులకు ప్రసిద్ధి చెందిన రాష్ట్రం అది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి తర్వాత మహారాష్ట్రలో ఒక సామాజిక కార్యకర్తగా అత్యంత ప్రభావం చూపిన మహనీయుడు సంత్ గాడ్గే బాబా గారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు కూడా సంత్ బాబా గాడ్గే గారిని గురువుగా భావించాడు. మహాత్మా గాంధీ గారు కూడా బాబా సేవలు నచ్చి కలిశాడు. పరిశుభ్రతలోనే పరమాత్మ ఉన్నాడని నమ్మిన మహనీయుడు సంత్ గాడ్గే బాబా గారు. ఒక సంఘ సంస్కర్త, సంచార భిక్షువు, సాధువు సంత్ గాడ్గే బాబా గారు. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడున మహారాష్ట్ర అమరావతి జిల్లాలో అంజన్గావ్ తాలూకా సేన్గావ్ అనే గ్రామంలో జింగ్రాజీ సక్కుబాయ్ అనే పుణ్య దంపతులకు జన్మించారు. రజక కుటుంబం, కాస్తింత వ్యవసాయము, వృత్తి పని చేసుకునేవారు. చిన్నప్పుడే తల్లి మరణించడంతో, తండ్రి మరణించడంతో, తండ్రి మద్యానికి బానిసై మరణించడంతో తల్లి పోషణలో, మేనమామ పోషణలో పెరుగుతూ గొర్రెల కాపరిగా ఉంటూ అక్కడ ఉండే భజన మండళ్లతో మమేకమైతూ ఆధ్యాత్మికంగా ఎదిగిన మహనీయుడు సంత్ గాడ్గే బాబా గారు. ఆ విధంగా సంసారంలో ఉన్నప్పుడు ఆయనకు వివాహానంతరము తల్లి, తాత, ముగ్గురు, ఇద్దరు పిల్లలు, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిదవ ఏట ఇల్లు వదిలిపోయాడు. ఆధ్యాత్మికంగా వదిలి కొంత చాలా కాలం సన్యాసిగా ఉంటూ ఆధ్యాత్మిక భక్తిని, పరిశుభ్రతను ప్రతి పల్లెకు, గ్రామానికి వెళ్ళి పొరక తీసుకొని ముందు గ్రామాలను, మురికి కాలువను పరిశుభ్రం చేసి ప్రజలతో మమేకమైన మహనీయుడు సంత్ గాడ్గే బాబా గారు. ఆయన చేసిన కార్యక్రమాలు పరిశుభ్రత, విద్యాదానం, దళితులకు నిరుపేదలకు విద్యాదానం అంటే పాఠశాలలు కట్టించాడు, అనాథ శరణాలయాలు కట్టించాడు, హాస్టళ్ళు కట్టించాడు. ఈ విధంగా ఆ రోజుల్లో పండరీపురంలో దళితులు ఒక కలశాన్ని చూసి మొక్కేవాళ్ళు, లోనికి వాళ్ళకు అనుమతి లేదు. కనుక ఆ కలశాన్ని చూడడానికి కూడా జనాభా వాళ్ళు సేద తీరడానికి తన గురువైన చొక్కమేళాతో చొక్కమేళ అనే ఒక ధర్మశాలను కట్టించి అక్కడ దళితులకు ఆశ్రయం కల్పించిన మహనీయుడు మన సంత్ గాడ్గే బాబా గారు. ఆ విధంగా సేవలో తరిస్తున్నప్పుడు చాలామంది చీపురు దండ ఉద్యమాన్ని పెట్టిండు. అంటే పొరక తీసుకొని పరిశుభ్రంగా గ్రామాలను పరిశుభ్రం చేసినట్టు. అందుకే పరిశుభ్రతలోనే పరమాత్మ ఉన్నాడు. అందుకే వేమన గారు కూడా మన దగ్గర చెప్పాడు, తెలుగువాడు ఏమన్నాడు? చిత్తశుద్ధి లేని శివ పూజ లేలా, పాత్రశుద్ధి లేని పాయసం మేలా అన్నాడు. అంటే ముందు మనసు శుద్ధి ఉండాలి. ఆ విధంగా పరిశుభ్రత, నీ మనసు అంటే గ్రామాలను శుభ్రం చేయడం. ఈ విధంగా బాల్ థాకరే తండ్రి ఆత్రే గారు, తర్వాత జర్నలిస్టులు, పాత్రికేయులు, సంపాదకులు ఈయన ఉద్యమాన్ని ఆసరాగా తీసుకొని ఎదిగిన మహనీయులు మహారాష్ట్రలో చాలామంది ఉన్నారు. అందుకే అప్పటి ప్రధాని వాజ్పేయి గారు రెండు వేల ఒకటిలో సంత్ గాడ్గే బాబా అండ్ గ్రామ స్వచ్ఛత అనే కార్యక్రమాన్ని ఇప్పటికి మనం పాఠశాలలో, గ్రామాల్లో చేస్తున్నాం. ప్రమోద్ మహాజన్ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా చీపురు దండు పెట్టి ముఖ్యమంత్రి అయిండు. ఈ విధంగా ఆయనకు ఆ రోజుల్లో భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసి గౌరవించింది. అమరావతి విశ్వవిద్యాలయాన్ని సంత్ గాడ్గే బాబా విశ్వవిద్యాలయంగా పేరు మార్చడం జరిగింది. ఒక సందర్భంలో అంబేద్కర్ గారు నేను మతం మారుతాను అంటే, నీవు అన్ని తెలిసిన ధర్మ మర్మాలు తెలిసిన మహనీయుడు, నీ ఇష్టం, నేనేం చెప్పలేను, హిందూ మతానికి హాని జరగని మతంలోకి మారమంటే ఆయన సలహా మేరకు అంబేద్కర్ గారు భారతదేశానికి అనుసంధమైన బౌద్ధ మతానికి మారాడు కానీ వేరే మతాలకు పోలేదు. గాడ్గే ప్రభావం అటువంటిది. కనుక అటువంటి సంత్ గాడ్గే బాబా అనాథలకు, పిల్లలకు, కుష్ఠరోగులకు మెహర్ బాబాతో కలిసి కుష్ఠరోగులకు స్నానం చేయించుడు. ఈ విధంగా సామాజిక కార్యక్రమాల్లో తరించిన మహనీయుడు సంత్ గాడ్గే బాబా గారు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఇరవైన వెళ్తూ ఒక నది పద పిద అంటే ఒక వార్ధ అనే అక్కడ మహారాష్ట్రలో ఒక నదీ పరిసరాల్లో మరణించినాడు. ఇప్పటికీ ఆయన సమాధి అక్కడ కట్టడం జరిగింది. కనుక అటువంటి సంత్ గాడ్గే బాబా సామాజిక సేవలను ఈనాటి రాజకీయ నాయకులు కానీ, యువత కానీ, విద్యార్థులు కానీ తరించి అంటరానితనాన్ని విద్య ద్వారా మార్చవచ్చని చెప్పిన మహనీయుడు కనుక ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.
జోహర్ సంత్ గాడ్గే బాబాకు.
జోహార్ జోహార్.